Praise the Lord. ప్రభువును మన రక్షకుడైన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ వందనాలు. ఈరోజు దేవుని వాక్యం చదువుకుందాం. మార్కు శుభవార్త 6వ అధ్యాయము 48వ వచనం. అప్పుడు వారికి గాలి ఎదురైనందున దోణి నడిపించడంలో వారు మిక్కిలి కష్టపడుచుండగా ఆయన చూచి ఆ రాత్రి ఇంచుమించు 4వ జామున సముద్రము మీద నడుచుచు వారి యొద్దకు వచ్చి వారిని దాటిపోవాలనని ఉండెను. Praise the Lord. ప్రియమైన దేవుని బిడ్డలారా, యేసు ప్రభువు తన శిష్యులతో అన్నారు, బాబు నేను ఇక్కడే ఉంటాను, మీరందరూ బెత్సయిదా అనే గ్రామానికి వెళ్ళండి, దోణులు వేసుకుని మీరు వెళ్ళండి, నేను తర్వాత వస్తాను అని చెప్పేసి పంపించారు. యేసు ప్రభు పంపించినప్పుడు వీళ్ళు బయలుదేరి వెళ్తుంటే ఆ దోణిని నడిపించడానికి ఎంతో మిక్కిలి కష్టపడుతూ ఉన్నారు. అలలు, గాలి, ఇటువంటి సమస్యలతో వాళ్ళు ఇబ్బందులు పడుతున్నప్పుడు యేసుప్రభు ప్రార్థన ముగించుకుని వారిని దాటి వెళ్తూ ఉంటే యేసుప్రభు సముద్రం మీద నడుస్తున్నారని వారు చూసి భూతమేమో అనుకుంటారు. అయితే యేసుప్రభు అంటారు, నేను భూతాన్ని కాదు, నేనే అని చెప్పగానే యేసుప్రభు అని వారు గుర్తిస్తారు. అయితే ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ సందర్భమును మీకు జ్ఞాపకం చేయడానికి కారణం ఏమిటంటే, దోణి అనగా మన జీవితానికి సాదృశ్యం. ఈరోజు ఆ శిష్యులలాగా దోణిని నడిపించడానికి చాలామంది కష్టపడుతూ ఉన్నారు, ఎంతో ఇబ్బందులు పడుతూ ఉన్నారు. జాగ్రత్తగా అర్థం చేసుకుంటే మన యొక్క ఆలోచనను బట్టి, మన సొంత నిర్ణయాలను బట్టి, మన ఉద్దేశాలను బట్టి మన యొక్క జీవితాన్ని కొనసాగించినప్పుడు, మన దోణిని నడిపించినప్పుడు ఆ దోణి కష్టముగా నడుస్తూ ఉంటుంది. జాగ్రత్తగా అర్థం చేసుకోండి. ఈ వాక్యం వింటున్న సహోదరి సహోదరుడా, నువ్వు దోణిని నడిపించడంలో ఎంతో కష్టపడుతున్నావు. ఎందుకు కష్టపడుతున్నావంటే యేసు ప్రభుకు ఆ దోణి ఇవ్వడం లేదు, యేసు ప్రభు నా దోణిలోకి ఆహ్వానించడం లేదు. ఈ కష్టాలు, ఇబ్బందులు, బాధలు వచ్చినప్పుడు అయ్యో ఎందుకు వస్తున్నాయి అన్న ఆలోచన లేకుండా మన సొంత చిత్తానుసారంగా మనం నడుస్తూ ఉన్నాం. వీళ్ళు కూడా యేసు ప్రభు వచ్చాడేమో, మా యొక్క పరిస్థితిని చూసి మమ్మల్ని తప్పిస్తాడేమో అనుకుంటలా, అయ్యో దెయ్యం వచ్చింది, లేకపోతే భూతం వచ్చింది, రకరకాలైనటువంటి గాలి సమస్యలు వచ్చి అని చెప్పేసి అనుకుంటున్నారు.
యేసు ప్రభువు మన జీవితంలోకి వస్తే అది ఎటువంటి సమస్య అయినా దాని నుండి విడిపించగల సమర్థుడు. సమస్యలు రావని నేను చెప్పడం లేదు, కానీ నీ దోణిలో యేసు ప్రభు ఉంటే వచ్చిన సమస్యల నుండి నిన్ను విడిపిస్తాడు. ఎప్పుడైతే యేసు ప్రభు వారి దగ్గరకు వచ్చాడో, యేసు ప్రభు ఎప్పుడైతే ఆ దోణిలోకి ప్రవేశించాడో ఆ దోణిలో ఉన్న సమస్య తొలగిపోయింది. ప్రియమైన దేవుని బిడ్డలారా, కనుక ఈ వాక్యము వింటున్నటువంటి ప్రతి సహోదరుడికి సహోదరికి నేను చెప్పేది ఏంటంటే, యేసు ప్రభువుని మీ దోణిలోకి ఆహ్వానిస్తున్నారా? యేసు ప్రభువుని మీ దోణిను యేసు ప్రభు ఇష్టానుసారంగా నడిపిస్తున్నారా, లేకపోతే మీ చిత్తానుసారంగా నడిపిస్తున్నారా? యేసు ప్రభు ఇష్టానుసారంగా నీ దోణిని నడిపిస్తే నీకు వచ్చిన కష్టాల నుండి నువ్వు విడిపించబడతావు. అలా కాకుండా నీ ఇష్టానుసారంగా నువ్వు నడిపించుకుంటే నీకు వచ్చిన కష్టాలలో నీవే సతమతమవుతూ ఉంటావు. విడిపించబడాలనేది నీ ఉద్దేశం అయితే ఈరోజు మీ దోణిని యేసు ప్రభుకి ఇవ్వడానికి హృదయాన్ని అంగీకరించుకో. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, నీకే స్తోత్రాలు. నిజమే ప్రభు, శిష్యులు తమ చిత్తానుసారంగా తమకు నచ్చినట్లుగా తమ ప్రయత్నాలన్నీ చేసి అలసిపోయారు. మా చిత్తంతో మేము చేసినప్పుడు, మేము కష్టపడినప్పుడు అలసిపోతాం ప్రభువా, నీ సహాయం అందించండి. మా దోణిలోకి మీరు వచ్చి మీరే మమ్మల్ని ప్రభువా నీ నామానికి మహిమకరంగా మార్చండి. విశేషంగా ఎంతమంది బిడ్డలు ప్రభువా తమ దోణిలోకి అంటే తమ జీవితాల్లోకి నిన్ను ఆహ్వానిస్తున్నారు, ప్రతి ఒక్కరి జీవితాల్లోకి మీరు ప్రవేశించి వారి జీవితాలను సంతోషకరంగా ఆనందకరంగా మీరే మార్చి మహిమ పొందమని.